హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ పండు మిర్చి గోంగూర పచ్చడి తయారు చేసుకుంటున్నామండి. పండుమిరపకాయల సీజన్ వచ్చేసింది. ఈ పండుమిరపకాయలతోటి అనేక రకాల పచ్చళ్ళు తయారు చేసుకుంటారండి. చాలా టేస్ట్గా బాగుంటాయి. ఈరోజు నేను మీకు పండుమిరపకాయలు గోంగూర పచ్చడి చూపిస్తున్నాను. నేను పండుమిరపకాయలు కొంచెం ఎక్కువగా తీసుకున్నానండి, అంటే 1 కిలో తీసుకున్నాను. ఈ పండుమిరపకాయలతోటి నేను 2 రకాల పచ్చళ్ళు తయారు చేసుకుంటున్నాను. ఈరోజు అయితే మీకు ఒక రకం చూపిస్తున్నానండి. మరొక వీడియోలో మీకు ఇంకో రకం పచ్చడి చూపిస్తానమాట. పండుమిరపకాయలని తొడిమెలు తీయకుండా నీటిలో వేసి కడిగేసుకుని వెంటనే ఇలా ఒక పొడి బట్ట మీద వేసుకుని తుడిచేసుకోవాలండి శుభ్రంగాను. ఇలా తుడుచుకున్న తర్వాత వీటికి తొడిమలన్నింటినీ తీసేసుకుని మరొకసారి పొడి బట్టతోటి తుడుచుకుని గాలికి ఆరనిచ్చుకోవాలి. మిరపకాయలని ఇలా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. నేను ఒక 2 పెద్ద కట్టల గోంగూర కూడా తీసుకుని ఆకంతా ఒలిచేసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఇవి మాడిపోకూడదు, దోరగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడికి మంచి రుచి వస్తుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకుని అదే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి మాడిపోతే మాత్రం టేస్ట్ మారిపోతుంది, కలర్ కూడా మారిపోతుందండి. అందుకని దోరగా వేయించుకుని ఇలా ప్లేట్లో వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసుకుని ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుని మగ్గించుకోవాలండి. గోంగూర ఒక 2 పెద్ద కట్టలు తీసుకున్నాను నేను. దీనికి ఒక పావు కిలో పండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. గోంగూర ముందు కడాయిలో వేయగానే ఎక్కువగా అనిపిస్తుంది. ఒక 2 నిమిషాల పాటు మగ్గిందనుకోండి దగ్గరకు అయిపోతుంది అనమాట. ఈ గోంగూర మగ్గించుకునేటప్పుడే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇలా విడివిడిగా రెమ్మల కింద చేసుకుని వేసుకోవాలండి. ఇందులో గింజలు కానీ నార కానీ లేకుండా చూసుకుని ఈ చింతపండు ఇందులో వేసుకుని ఈ గోంగూర చింతపండు కలిపి ఒక 4-5 నిమిషాల పాటు మగ్గించుకుంటే చక్కగా దగ్గరగా ఉడికిపోతుందండి, మెత్తగా ఉడికిపోతుందన్నమాట. చూడండి, ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న పండుమిరపకాయ ముక్కలను వేసుకోవాలండి. ఇందులోకి ఉప్పు కూడా వేసుకోవాలి, పచ్చడికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను కళ్ళుప్పుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఈ పండుమిర్చి ఉప్పు కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం మగ్గించుకున్న గోంగూర ఉంది కదా, మెత్తగా ఉడికించుకున్న గోంగూర, ఆ గోంగూర మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇందులోకి మనం పొడి చేసుకున్న ఆవాలు మెంతుల పొడి ఉంది కదండి, అదొక టేబుల్ స్పూన్ వేసుకుని ఒక 10 పచ్చి వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. నేను పొట్టు తీయకుండా వేసాను, మీరు కావాలంటే పొట్టు తీసుకుని వేసుకోండి. ఇలా పచ్చడి మొత్తాన్ని మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. చూడండి, పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు చేసుకుందాము. స్టవ్ మీద మరొకసారి కడాయి పెట్టుకుని ఇందులోకి నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ, పచ్చడికి నువ్వుల నూనె అయినా పల్లీల నూనె అయినా వేసుకుని తాలింపు పెట్టుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక 10 దంచిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని ఇవి కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఈ తాలింపు చక్కగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసి కలిపేసుకోవడమేనండి. నూనె మన పచ్చడికి సరిపడగా వేసుకోవాలి. ఈ పచ్చడి మొత్తం వేసుకుని ఇలా కలిపేసుకుంటే పచ్చడి చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడి అన్నంలోకి, ఏ టిఫిన్స్లోకైనా కూడా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఈ పచ్చడి ఇలా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. పచ్చడి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.